నమస్కారం. పయనించే సూర్యుడు నిరంతర జ్వాల టీవీ ఛానల్ కి స్వాగతం. మహర్తపురం గ్రామంలో బాబు జగజ్జీవన్ రామ్ ముప్పై ఎనిమిదవ వర్ధంతి వేడుకలు శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం నేడు బాబు జగజ్జీవన్ రామ్ ముప్పై ఎనిమిదవ వర్ధంతి వేడుకలు స్థానిక గ్రామ బాబు జగజ్జీవన్ రామ్ హెల్పింగ్ ఫ్యామిలీ దళిత సంఘం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొత్తూరు మండల వైస్ ఎంపీపీ మరియు టీడీపీ సీనియర్ నాయకులు లోతుగడ్డ తులసి వరప్రసాదరావు వారి బృందంతో హాజరై మరియు స్థానిక దళిత సంఘ నాయకులు బాబు జగజ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. తదనంతరం స్వాతంత్ర యోధుడు, భారతదేశానికి మొట్టమొదటి ఉప ప్రధాని, రైతులకు పాడి పంటలపై అవగాహన సదస్సులు, దేశ రక్షణ మంత్రిగా, ముఖ్యంగా దళిత హక్కు పోరాటాలపై పోరాట యోధుడుగా అహర్నిశలు శ్రమించి ఆదర్శవంతంగా నిలిచిన మహనీయులని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ సీనియర్ నాయకులు లోతుగడ్డ తాతాబాబు, కోయిలాపు సంజీవరావు, రేగేటి కన్నయ్య స్వామి, బాబు జగజ్జీవన్ రామ్ హెల్పింగ్ ఫ్యామిలీ దళిత సంఘం ముఖ్య సలహాదారులు యాంధవ రవికుమార్, సంఘ president Allada Ramesh, vice president Tekkali Ravi, secretary Arasada Lalitha, joint secretary Kola Gauri Kumari, కోశాధికారి కోలా రమేష్, కమిటీ మెంబర్స్ రావాడ రాణి, ఊజుల చిన్నమ్మి, గ్రామ టీడీపీ నాయకులు ఎడ్ల గోపి, బత్తిలి అప్పారావు, జంకా వెంకట్రావు, స్థానిక గ్రామ దళిత ప్రజానికం, యువతి యువకులు, మహిళలు పాల్గొన్నారు.
చేసినటువంటివన్నీ ఆచరణలోకి ఎలా రావడమో ఆలోచన చేయడం, ఆ ఆచరణలోకి రావడానికి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు సభ్యులు కృషి చేయడం, ఇందులో అందరికీ పిలుస్తుండడం, ఇన్వాల్వ్ చేస్తుండడం, మనం చేసినటువంటి ప్రతి మంచి పనులు కూడా అందరికీ భాగస్వాములు చేసినట్లయితే ఖచ్చితంగా ఈ మహర్తపురం గ్రామం ముందు ముందుగా బ్రహ్మాండంగా డెవలప్ అవడానికి అనేక రకాలైనటువంటి అవకాశాలు ఉన్నాయి. అది మీ అందరి తాలూకా మంచి ఆలోచనలు బట్టించే ఉంటాయి. కాబట్టి ఈరోజు మంచి రోజు, జగజ్జీవన్ రావు గారి తాలూకా వర్ధంతి రోజు ఈ సంఘం పెట్టడం. ఈ సంఘం ఏ రకమైనటువంటి భేషజాలకు కానీ, ఏ రకమైనటువంటి అవినీతి అక్రమాలకు కానీ, లేకపోతే తప్పుడు ఆలోచనలకు కానీ తావు ఇవ్వకుండా ఒక మంచి పనుల కోసం మీ అందరూ ఉపయోగించుకోండి. చాలా ఉన్నాయి చెయ్యాలంటే.